Hello all, welcome back to my channel. ఈ వీడియోలో మాగాయ పచ్చడిని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే, మాగాయ పచ్చడి చేయడం కోసం అని చెప్పి నేను యూట్యూబ్ ఓపెన్ చేసి మాగాయ పచ్చడి అని సర్చ్ చేస్తే చాలా వీడియోస్ వచ్చాయి. వాటిలో ఎక్కువ వీడియోస్ ఏంటంటే మా మామిడికాయకి పైన లేయర్ తీసేసి పైన పైన పెచ్చు ఉంటుంది కదా గ్రీన్ కలర్ది, అది తీసేసి అండ్ లోపల టెంక లేకుండా ఆ మీడియం పార్ట్ మాత్రమే చెక్కులుగా తీసి వాటితోటి ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాటిని ఉప్పు పసుపు వేసి ఊరబెట్టి మాగాయ పచ్చడిని చేసే వీడియోసే చాలా వచ్చాయి అన్నమాట. అది తొక్కు పచ్చడి, మాగాయ తొక్కు పచ్చడి అని అలా చాలా వీడియోస్ వచ్చాయి. బట్ మా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఏంటంటే మన ఆవకాయకి ఎలా అయితే ముక్కలు కొట్టిస్తామో సేమ్ అలానే టెంకతో సహా ముక్కలు కొట్టించి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టి మూడో రోజున ఆ ముక్కల్ని తీసి ఎండలో ఎండబెట్టి ఒక రోజు లేదా రెండు రోజులు ఆ తర్వాత ఇక మాగాయ పచ్చడి ప్రాసెస్ అంటే ఆ పులుసులో పసుపు ఆల్రెడీ మనం వేస్తాం కదా, కారము అవన్నీ మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మాగాయ పచ్చడి చేసేవాళ్ళు అనమాట. అంటే టెంకతో సహా. బట్ నేను చూసిన ఈ చాలా వీడియోస్లో ఏంటంటే టెంక ప్లస్ పైన ఈ గ్రీన్ కలర్ లేయర్ తీసేసి ఓన్లీ మీడియం పార్ట్ తోటి మాత్రమే చేసే వీడియోసే చాలా ఉన్నాయి. సో నేను కూడా అలాగే చేద్దాం కదా అనేసి స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా మామిడికాయలను అయితే ఇలా వాటర్లో వేసేసి ఒక గంట సేపు అలా ఉంచేసి ఆ తర్వాత శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఒక పొడి క్లాత్ తోటి ఇలా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఎక్కడ కూడా తడి లేకుండా కంప్లీట్గా ఆరిపోయే వరకు ఉంచుకోవాలన్నమాట. ఆ తర్వాత ఈ పైన ఈ చిన్నగా కట్ చేసేసిన తర్వాత ఒక పీలర్ తీసుకొని ఈ పై లేయర్ మొత్తం గ్రీన్ కలర్గా ఉన్న లేయర్ అంతా కూడా మనం పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. అలానే నేను ఈ మ్యాంగోస్ అన్నీ కూడా పీల్ తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పైన ముక్కల్ని కూడా తీసేసి పెట్టుకున్నాను అనమాట. కానీ ఇది మొత్తం తీసిన తర్వాత నాకు ఆ లేయర్ని అయితే ఎందుకో పడేయాలి అని అనిపించలేదు. సో దాంతో కూడా నేనైతే పికిల్ రెడీ చేసేస్తాను. అది కూడా ఈ వీడియోలోనే ఉంటుంది, చూసేయండి. చక్కగా ఇలా మొత్తం కూడా తీసేసి పెట్టాం కదా, గ్రీన్ కలర్ లేయర్ మొత్తం చక్కగా ఇలా పీలర్ తోటి తీసేసాను. కానీ నాకు అది పారేయడానికి అస్సలు ప్రాణం ఒప్పలేదన్నమాట. ఎందుకో పారేయాలి అని అనిపించలేదు. సో ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నార్మల్గా మనము మాగాయ పచ్చడి ముక్కలు కొట్టించి చేసేటప్పుడు ఆ పై లేయర్ తోటే వేసేస్తాం కదా, సో దాన్ని ఎందుకు పాడేయడం. అందులోనూ పైన ఈ గ్రీన్ కలర్ లేయర్ భలే చాలా పుల్లగా కూడా ఉంటుంది. సో నేను అదంతా కూడా గిన్నెలోకి పెట్టేసి ఒక సైడ్ పెట్టేశాను. ఆ తర్వాత ఇలా మామిడికాయ ముక్కల్ని ఇలాగ పిల్లర్ తోటి ఇలా పెచ్చులు పెచ్చులుగా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలా చాక్ తోటి చిన్న చిన్న పీసెస్గా అయినా కూడా మనం కట్ చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి మీరు ఎలాగ చేయగలరో అలా చేసేసుకోవచ్చు. దీనికి ఇలా షేప్ ఉండాలి అని ఏమీ లేదు, మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. లేదా ఇలా తీయడం కుదరడం లేదు అని అనుకుంటే నార్మల్గా మామిడికాయని ఇలా చాకుతోటి ఒక సైడ్ మొత్తం కట్ చేసి రెండు పక్కల అటు ఇటు కట్ చేసి ఆ తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా మనం చాకుతోటి కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదా ఇలా పిచ్చి పెచ్చులుగా అయినా తీసేసి వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో. సో ఇలాగా కట్ చేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మొత్తం ఈ ముక్కలన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం దేంతో అయితే కొలుస్తున్నామో దాంతో నాలుగు గిన్నెలు అయ్యే వరకు చూసుకోవాలన్నమాట. ఆ ముక్కల క్వాంటిటీ అంతా కూడా మనం దేంతో కొలుస్తున్నామో దాంతో నాలుగు అయ్యేలాగా ఒక కొలతనైతే తీసుకోవాలి. అంటే ఇప్పుడు యూట్యూబ్లో అన్ని వీడియోస్లో కూడా ఇదే చెప్తున్నారు కదా లెక్క, అది మన పాతకాలం నుంచి ఉన్న లెక్కే. అంటే ఇదివరకు మరకం ముక్కలకి అని చెప్పి కొలిచేవాళ్ళు అనమాట. మరకం అంటే నాలుగు కే కేజీ కొలతతోటి నాలుగు కేజీలు అయితే ఒక మరకం ముక్కలు అయ్యాయి. సో ఆ మరకం ముక్కలకి కొలతలు చెప్పేవాళ్ళు మన పెద్దవాళ్ళు. సో ఇప్పుడు మరకాలు అవన్నీ మన దగ్గర ఉండట్లేదు కదా, సో అందుకోసం అని చెప్పి దేంతో కొలిస్తే మనకి నాలుగు గిన్నెలు కానీ నాలుగు గ్లాసులు కానీ నాలుగు ఏదైతే కొలతతో కొలుస్తామో దాన్ని మనం తీసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలుచుకోవటానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పి ఇలా అయితే కొలత వేసుకుంటున్నాం అన్నమాట. సో ఇది మన పూర్వీకుల నుండి వచ్చిందే, ఇప్పుడేం కొత్తగా చేసేదేం కాదు. సో ఇది కరెక్టే, చేయొచ్చు. అలాగే మనం ఆ మరకాలు అవన్నీ మన దగ్గర ఇప్పుడు అవైలబుల్గా ఉండవు కదా ఎవరి దగ్గర, దానికోసం అని చెప్పి ఇలా చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ నాలుగు లోటాల ముక్కలు అయితే అయ్యాయి. సో దానికి నేను ఇక్కడ ఒక అర లోట ఉప్పు అయితే వేసాను. ముప్పావు లోట వరకు పడుతుందన్నమాట ఉప్పు. ముప్పావు లోట ఉప్పు, ఒక లోట కారము వేసుకోవచ్చు. బట్ నేను ఉప్పు చూసి మనం తర్వాత వేసుకోవచ్చు కదా, ముందే వేస్తే ఎక్కువైతే కొంచెం తీయడం ఇబ్బంది, తక్కువైతే మనం కలుపుకోవచ్చు కదా అనేసి నేను ముందుగా ఒక హాఫ్ లోట ఉప్పు వేసి అలాగే రెండు స్పూన్లు పసుపు వేసి ఈ ముక్కలు బాగా పట్టించేసి ఒక డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసి ఉంచుకోవాలన్నమాట. మూడో రోజున ఈ ముక్కల్ని తీసి బయట ఆరబెట్టుకోవాలి. ఆ ఉప్పు పసుపులోంచి ఈ మామిడికాయ ముక్కల్లోంచి పులుసు ఊరి ఆ ఊటంతా కూడా కిందకి దిగుతుందన్నమాట. మాగాయ పచ్చడికి మాత్రమే మనం ఇలా చేస్తాము. ఆవకాయకైతే మనం మొత్తం ఒకేసారి కలిపేస్తాము, ఒకే ప్రాసెస్ అయిపోతుంది. మనం ఎందులో అయితే వేస్తామో అది నీట్గా తడి లేకుండా తుడిచి ఎండలో ఆరబెట్టుకొని వేసుకోవాలి. మనం నిల్వ పచ్చళ్ళకి ఉపయోగించే ఏ వస్తువులైనా సరే తడి లేకుండా చూసుకుంటే చాలా మంచిది. లేదంటే పచ్చడి మనం పెట్టినా కూడా ఉపయోగం ఉండదు, త్వరగా పాడైపోతుంది. సో ఇలా ముక్కలన్నీ కలిపేసి ఉప్పు పసుపు వేసి ఇలా నొక్కేసి డబ్బాలో వేసేసి ఒక పక్కన పెట్టేసుకోవడమే. త్రీ డేస్కి మనం ఇది ఓపెన్ చేయాలన్నమాట. అంటే ఈరోజు కలిపితే నెక్స్ట్ డే తీయకుండా ఆ తర్వాత డే తీయాలి. సో దీన్ని ఇలా మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత నేను ముందుగా మనము తీసాం కదా పైన గ్రీన్ కలర్ లేయర్ని మామిడికాయల పైన, వాటిని కూడా పారేయడం ఇష్టం లేక చక్కగా వాటిలో ఒక చారెడు ఉప్పు, రెండు స్పూన్లు పసుపు వేసి బాగా వీటికి పట్టించి బాగా కలిపేసుకోవాలి గట్టిగా. అంటే మనం ఇది పైన లేయర్ మాత్రమే ఉంది కదా మామిడికాయకి, సో పులుసు అయితే ఎక్కువ ఊరదు కానీ వస్తుంది. కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే. మామూలు పచ్చడి కంటే కూడా ఇది బాగా టేస్ట్ ఉందన్నమాట. సో మీరేం పారేయవలసిన అవసరం లేదు. చక్కగా ఇలా కలిపేసి రెండు కూడా మూతలు పెట్టేసి పెట్టాను. ఇవి రెండు కూడా మూడో రోజున తీసాను అనమాట. ఇవి కూడా చక్కగా మెత్తగా మగ్గిపోయినాయి అనమాట. వీటిల్లో చూసారా పులుసు కూడా వచ్చింది వీటిలోంచి. సో ఇవి రెండు కూడా మూత తీయగానే స్మెల్ అయితే భలే వచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనము ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని ఎండలో పెట్టుకోవాలి. బాగా ఎండ వేస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక్కరోజు పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎండ సరిగా లేనట్లయితే రెండో రోజు కూడా మంచిగా ఇలా ఎండలో పెట్టేసుకొని మనం పచ్చడి ప్రాసెస్ని అయితే చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. నిజం చెప్పాలంటే వీటితో చేసిన పచ్చడి చాలా బాగుంది టేస్ట్. మామూలు తొక్కలు మామూలు మామిడికాయ ముక్కల పచ్చడి కంటే కూడా ఈ పైన ఉన్న లేయర్స్ తోటి చేసింది చాలా టేస్టీగా ఉంది. సో ఈ పులుసుని మాత్రం మనం ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. అదే మనం పచ్చడి కలిపేటప్పుడు మనకి అది యూజ్ అవుతుంది. అలాగే ఈ ముక్కల్ని కూడా గట్టిగా పిండి తీయాలన్నమాట. మనం ఆ పులుసులో నుంచి మనకి ఎంత వీలైతే అంత గట్టిగా పిండి ఆ ముక్కలన్నీ తీసి ఎండబెట్టుకోవాలి. ఈ ముక్కల్లో నాకు ఈ పులుసు అయితే వచ్చింది. సో చక్కగా ఇవన్నీ మంచి ఎండ తగిలే చోట పెట్టుకుంటే బాగుంటాయి. ఒక్కరోజు ఎండితే సరిపోతుంది.
ఆవకాయ పచ్చడికైతే మనం ఒకే రోజు అయిపోతుంది ప్రాసెస్ అంతా కూడాను. అన్నీ కలిపేసి రెడీగా పెట్టేసుకుంటే అయిపోతుంది. థర్డ్ డే మనం తీసి అప్పుడు టేస్ట్ చేస్తాము. దీనికి ముందే మూడు రోజులు ఊరబెట్టుకొని ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చేస్తాం అన్నమాట. దీని టేస్ట్ వేరే ఉంటుంది, ఆవకాయ టేస్ట్ వేరే ఉంటుంది. దేని టేస్ట్ దానిదే చెప్పాలంటే చాలా చాలా బాగుంటాయి. ఏది ఆవకాయ అయినా సరే మాగాయ అయినా సరే రెండు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి టేస్ట్. సో ఇంకా పచ్చడిలోకి వెల్లుల్లిని ఇలా ఒలిచేసి పెట్టుకుంటున్నాను. ఆవకాయకైతే మనం పైన పొట్టంతా తీసేసి వెల్లుల్లివి మాత్రం వేసుకుంటాం కదా, ఈ మాగాయ పచ్చడిలోకి మాత్రం ఇలా వెల్లుల్లిపాయలని తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. కచ్చా పచ్చగా అయినా పర్వాలేదు, మిక్సీ పట్టేసుకుని పెట్టుకోవాలి. సో ఇంకా ఇలా వెల్లుల్లిని కూడా రెడీగా పెట్టుకున్నాం కదా. ఆ తర్వాత మనం మాగాయ పచ్చడికి తాలింపు కాసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి మనం ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ ఆయిల్ అయితే వేసాను నేను. నాలుగు లోటాల ముక్కలకి, అంటే అవి మరక ఉండవు, అంతకంటే తక్కువే ఉంటాయి. రెండు కిలోల ముక్కలు అయి ఉండొచ్చు. సో ఇలా ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఆయిల్ కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పులుసు ఉంది కదా, పైన తొక్కలో వేసినటువంటి పులుసులోకి కారము, మెంతిపిండి, అలాగే వెల్లుల్లి బాగా కలుపుకున్న తర్వాత ఈ ముక్కల్ని కూడా వేసి బాగా కలిపేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇందులోకి తాలింపు కలుపుకుంటే సరిపోతుంది. ఆ కారము పులు పులుసు అంతా కూడా మళ్ళీ ఈ ముక్కలకి బాగా పట్టించేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ముక్కలు ఉన్నాయి కదా, మామిడికాయ ముక్కలు, వీటిల్లోకి ఇప్పుడు మనం పచ్చడి అయితే కలిపేసుకుందాం. మరి ఎక్కువ అయితే ఇవి డ్రై అవ్వలేదు. ఒక్కరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను ఉంచాను ఎండలో, సో సరిపోతుంది అనిపించింది. సో ఇంకా కారం అయితే తీసుకున్నాను, ఒక హాఫ్ లోటా కారం తీసుకున్నాను. అది కూడా వేసేసి మెంతిపిండిని ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మెంతిపిండిని కూడా వేసి ఇందులో కలిపేసుకోవాలి. ఆవపిండి అవసరం లేదు. ఆవకాయ పచ్చళ్ళలోకి అయితే మనం ఆవపిండి క్వాంటిటీ వేసుకుంటాము. ఇది మాగాయ కాబట్టి సో ఆవపిండి నేను యూస్ చేయలేదు. కావాలంటే మీరు ఒకటి రెండు స్పూన్లు వేసుకోవచ్చు. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా వెల్లుల్లిని, అది కూడా వేసేసి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత పులుసు ఉంది కదా, మనం ముక్కలు ఊరబెట్టినటువంటి పులుసు, ఆ పులుసుని కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవడమే. ఇదివరకు పచ్చళ్ళు పట్టడం అంటే చాలా పెద్ద పనిగా ఫీల్ అయిపోయేవాళ్ళు. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే పట్టి ఇస్తే తినడం అన్నట్లుగా ఉండేది. బట్ ఇప్పుడు అలా ఏం లేదు, ఎవరైనా చేసుకోగలిగేలాగా ఇప్పుడు మనకి యూట్యూబ్లో ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. వాటిల్లో మనం చూస్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఉన్న వీడియో ఒకటి చూస్ చేసుకొని ఎవరికి వాళ్ళు ఓన్గా పట్టేసుకోవచ్చు. కొంచెమైనా పట్టుకున్నా సరిపోతుంది కదా, మనం పెద్ద పెద్ద క్వాంటిటీస్లోనే పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం పట్టుకున్నా మనం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు తినడానికి బాగుంటుంది. సో ఇప్పుడు మనకి ఆయిల్ కంప్లీట్గా చల్లారిపోయింది. ఆయిల్ని కూడా ఇందులోకి వేసేసి కలిపేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. పికిల్స్ అనేవి అంత ఇబ్బంది పడవలసిన అవసరం అయితే ఏం లేదు. మనకి చాలా క్లియర్గా ఇప్పుడు ప్రాసెస్ అంతా కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. తక్కువ తక్కువ క్వాంటిటీస్లో మనం ఏ పికిల్ కావాలన్నా కూడా రెడీ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళకి శ్రమ కూడా తగ్గుతుంది కదా దీనివల్ల. సో ఇలా మొత్తం పచ్చడి అంతా కూడా బాగా కలుపుకొని ఒక మంచి గాజు సీసాలో కానీ లేదంటే జాడీలో కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అందులో పెట్టుకోవచ్చు. లేదంటే ప్లాస్టిక్ డబ్బాలైనా స్టోర్ చేసుకోవచ్చు. మంచి ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ ఉంటుంది కదా, దానిలో స్టోర్ చేసుకోండి. మనం ఈ పచ్చడికి వాడే ఏ వస్తువు అయినా సరే తడి అనేది లేకుండా మాత్రం చూసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ ఏమాత్రం తడి తగిలినా పచ్చడి అనేది అస్సలు నిలవ ఉండదు, బూజు ఫంగస్ ఫామ్ అయిపోతుంది అనమాట. మనం చేసిన కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది. సో చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా తడి లేకుండా ముందుగానే మనం వాడే వస్తువులన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసి కాసేపు ఎండలో పెట్టుకొని వాడుకున్నట్లయితే మనం చేసిన పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. సో ఇదనమాట నేను చేసిన మాగాయ పచ్చడి అయితే. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. దీనిలో కూడా తాలింపు తర్వాత నేను కలుపుకున్నాను, ముందు అలా మిక్స్ చేసి పెట్టేశాను అనమాట. సో నేనైతే ఇలా పికిల్ రెడీ చేశాను. మీరు కూడా తక్కువ క్వాంటిటీలో చేసుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్.
సో వీడియో నచ్చిందో, వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.